అందరికీ నమస్తేనుల్లా. ఇలా మన ఛానల్లా చాలా ముచ్చట్లు మాట్లాడేందుకు సామాజిక ఆర్థిక రాజకీయ నిపుణులు వి ప్రకాష్ అన్న ఉన్నారు. అన్నకు welcome చేద్దాం. అన్న నమస్తే అన్న.
అమ్మ నమస్తే.
ఎట్లున్నారన్న?
మంచిగా ఉన్నాము.
మంచిగా ఉన్నారా?
మీరంతా బాగున్నారు?
నేను మంచిగా ఉన్నాను. బీసీ రిజర్వేషన్లు అయిపోయింది. మీరు గత ఇంటర్వ్యూలో చెప్పిందే ఫైనల్ అయిందేమో అనిపిస్తా ఉన్నది. రేవంత్ రెడ్డికి బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చే ఉద్దేశం లేదు, జీవోల పేర్లతోని డ్రామాలు ఆడుతున్నారని పోయిన ఇంటర్వ్యూలో చెప్పిండ్రు. బీసీలకు జరుగుతున్న అన్యాయం మీ నోటి నుంచి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏం చెప్తారన్న? బీసీలకు 42% రిజర్వేషన్ అని చెప్పేసి కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చి ఇప్పుడు దాన్ని సాకుగా చూపెట్టుకొని స్థానిక సంస్థల ఎన్నికలు ఆపుకుంటా ముందటికి పోయి నిన్న ఇచ్చిన నోటిఫికేషన్ మీద కూడా హైకోర్టు స్టే ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఏం చెప్తారన్న?
బీసీలకు న్యాయం చేయాలని నిజంగానే చిత్తశుద్ధితో revanth reddy అనుకుంటే ఆయన పోతున్న దారి సక్కా లేదమ్మా. ఆయన కొడంగల్ బోర్డు పెట్టుకొని కొండారెడ్డిపల్లి దిక్కుపోతాడు. ఎందుకంటే కొండారెడ్డిపల్లి పోతే ఇక అక్కడ నుంచి రాయలసీమ, బెంగళూరు, ఈ అండమాన్ నికోబార్ దీవులు, ఆస్ట్రేలియా ఇవన్నీ తిరుగుకుంటా ప్రపంచం అంతా చుట్టి మళ్ళీ ఇట్లా తాండూరు మీకెళ్ళి వస్తే వికారాబాదు మన కొడంగల్ వస్తుంది. అంటే మనము బీసీలకు నిజంగానే న్యాయం చేయాలనుకుంటే మన రాజ్యాంగం ఏం చెప్పింది, మన సుప్రీంకోర్టు ఏం చెప్పింది, గతంలో వచ్చిన కోర్టు కేసులు, జడ్జిమెంట్లు వాటిని దృష్టిలో పెట్టుకొని ఎట్లా చేస్తే అవుతుంది అనేది చేయాలి కదా. గతంలో 2 కేసులు ఇంపార్టెంట్ కేసులు ఉన్నాయి. ఇప్పుడు హైకోర్టులో కూడా వాటి మీదనే చర్చ జరిగింది. ఆ కేసులల్లో ఏం చెప్పిండ్రు అనేది రేవంత్ రెడ్డికి ఒకవేళ తెలియకపోయినా, ponnam prabhakarకు తెలియకపోయినా బీసీ మంత్రి, వాళ్ళ కిందున్న ఐఏఎస్లకు తెలుసు. ప్రభుత్వానికి ఇటువంటి వాటి మీద నాలెడ్జ్ చేయడానికి, వాళ్ళ డౌట్లు ఏమన్నా ఉంటే క్లియర్ చేయడానికి లా సెక్రటరీ ఉంటాడు. ఈ లా సెక్రటరీ ఒక జిల్లా జడ్జిగా ఉన్న వ్యక్తో అట్లాంటి వ్యక్తులను తీసుకుంటారు, ఆ లెవెల్లో ఉన్న వాళ్ళని తీసుకుంటారు. వాళ్ళకు లా మీద కంప్లీట్గా న్యాయశాస్త్రం మీద పట్టు ఉంటుంది. గవర్నమెంట్లో అడ్వకేట్ జనరల్ ఉంటాడు. అడ్వకేట్ జనరల్ను పిలిచి ఆయన సలహా అడుగుతారు. మరి ఏది అందరూ ఉండి కూడా అందుబాటులో ఒక తప్పుడు నిర్ణయం revanth reddy ఎందుకు తీసుకుంటాడు? ఇప్పుడు ఈ పద్ధతిలో పోతే కోర్టు కొట్టేస్తుంది అనే సంగతి అందరికంటే ముందు revanth reddy తెలుసు. తెలిసి కూడా మళ్ళా జీవో ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు జీవోను స్టే చేస్తారని తెలుసు. అంటే ఆయనకు 2 ప్రయోజనాలు ఉన్నాయమ్మా. ఒకటి, వెంటనే ఎలక్షన్ జరగకూడదు, సెప్టెంబర్ 30 లోపల ఎలక్షన్ ఎట్టి పరిస్థితుల్లో జరగాలని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
సెప్టెంబర్ 30 అయిపోయి ఇప్పుడు వారం అవుతుంది, మరి కాలే కదా.
అవును.
ఎందుకు కాలేదు?
అంటే దాన్ని ఆపడానికి ఈయన అప్పీల్కు పోతేనేమో ఈయనకు చేతనైతే లేదు ఎలక్షన్ కొట్లాడడానికి, బీఆర్ఎస్కు భయపడుతున్నాడు, అందుకే ఈయన అప్పీలు పోయిండు అని అంటారు. అప్పీలు పోయినట్టు ఉండొద్దు, ఎలక్షన్ జరగద్దు, బీసీలను నమ్మించినట్టు ఉండాలి, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తున్నట్టు కనబడాలి.
అంటే బురద అంటద్దు నా చేతులకు.
ఇది డ్రామా అమ్మ, ఇది డ్రామా. ఆయన ఎలక్షన్ కొట్లాడే ఉద్దేశం లేదు. ఇప్పుడు ఎలక్షన్ పెడితే అన్ని దిక్కులో కూడా బీఆర్ఎస్ గెలుస్తుంది అనేది సర్వే రిపోర్టు.
కానీ నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు కదన్న.
నోటిఫికేషన్ ఇచ్చిండు, కానీ ఆ జీవో కూడా ఇచ్చిండు కదా నోటిఫికేషన్తో పాటు, రిజర్వేషన్ల జీవో ఇచ్చాడు కదా. ఆ జీవోలో ఏం చెప్పిండు ఆయన? 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చాడు. 42, 25 ఏమో ఎస్సీ ఎస్టీలకు ఉన్నది, 67 అవుతుంది. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ఎంత ఉండాలి? 50 కంటే తక్కువ ఉండాలి, 50 ఉండాలి, 50 కంటే మించకూడదు, దాటకూడదు.
తక్కువ దాటద్దు.
మరి 67 అయింది కదా.
అవును.
మరి దాన్ని ఎట్లా కోర్టు ఒప్పుకుంటుందమ్మా? సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని హైకోర్టు కాదంటదా? 9 జడ్జీల బెంచ్ ఇచ్చింది. అది అత్యున్నత న్యాయస్థానం యొక్క అత్యంత ఎక్కువ మంది జడ్జీలు ఉన్న ధర్మాసనం ఇచ్చింది 33 ఏళ్ళ కింద 92లో, 1992.
ఇప్పుడు హైకోర్టులో ఆల్రెడీ ఫైనల్ అంటే స్టే ఇచ్చేసింది. ఒకవేళ స్టే ఇవ్వకపోతే సుప్రీంకోర్టు దాకా పోయేటోళ్ళ మళ్ళీ వీళ్ళు?
ఇప్పుడు స్టే మీద కూడా పోతాను కదా. ఇది ఇంకా నమ్మేయడానికి ఏదో బీసీల కోసం
అంటే బీసీలను నమ్మియాల, బీసీల మీద ప్రేమ ఉన్నది అని చెప్పేసి.
నేను సుప్రీంకోర్టు దాకా పోయి ప్రయత్నం చేస్తాను అని చెప్పుకోవడం. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ 9 మంది జడ్జీలు ఇచ్చిన జడ్జిమెంట్ను కాదని ఇప్పుడు ఒక్క జడ్జి దగ్గర పోతుంది, లేదా ఇద్దరు జడ్జీల బెంచ్ పోతుంది. వాళ్ళు దాన్ని 9 జడ్జీలు ఇచ్చిన దాన్ని కొట్టేయగలుగుతారా? ఓవర్కమ్ అవుతుంది అది? కాదు కదా. ఇలా ఒకటేనమ్మా, వీళ్ళు ఏంటంటే 2 కేసులు చర్చకు వచ్చినాయి. ఇంకో కేసు గురించి కూడా చెప్తా. ఇందిరాసాని కేసు అనేది ఉద్యోగాల మీద, విద్య మీద, విద్యా సంస్థల సీట్ల గురించి రిజర్వేషన్ ఎట్లుండాలనే దాని మీద ఆ కేసులో చెప్పారు. 50% సీలింగ్ ఉండాలి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ. అంటే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పకపోయినా ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కేంద్ర ప్రభుత్వం అన్నది కాబట్టి ఆటోమేటిక్గా వర్తిస్తుంది. కానీ లోకల్ బాడీ సెలక్షన్లల్లో ఇదే ఎందుకు ఫాలో కావాలని చెప్పి గతంలో ప్రభుత్వాలు ఏం చేసినాయంటే 50%కి మించి రిజర్వేషన్లను అమలు చేసినాయి. చేసినప్పుడు K Krishnamurthy Union of India అని ఒక కేసు సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. ఇది 2009-10లో. అందులో జడ్జిమెంట్ ఏమిచ్చిందంటే లోకల్ బాడీస్లో కూడా 50% దాటకూడదు రిజర్వేషన్లు, బీసీ ఎస్సీ ఎస్టీ ఎవరికి ఇచ్చినా కూడా 50% దాటకూడదని ఇచ్చారు. అయితే దానిలో ట్రిపుల్ టెస్ట్ అని ఒకటి పెట్టారు. అంటే ఈ జడ్జ్మెంట్లో ఏం పెట్టారంటే, ఎవరన్నా నిజంగానే చిత్తశుద్ధితో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలి, బీసీ ఒకటే కాదు ఎస్సీలకైనా ఎస్టీలకైనా రిజర్వేషన్ పెంచాలంటే ఆ ట్రిపుల్ టెస్ట్ ఫార్ములా అనేది ఒకటి సూచించారు. ఫస్ట్ టెస్ట్ ఏంటంటే ఒక డెడికేటెడ్ కమిషన్ ఉండాలి. ఈ డెడికేటెడ్ కమిషన్ను ప్రభుత్వం అపాయింట్ చేయాలి, వాళ్ళ ఆధ్వర్యంలో సర్వే జరగాలి. మన revanth reddy ప్రభుత్వం కూడా బీసీల కోసము డెడికేటెడ్ కమిషన్ వేసింది. కానీ సర్వే ఎవరు చేశారు? ప్రభుత్వం చేసింది, జిఏడి. తర్వాత సర్వే పరిశీలన ఫలితాలు ముగ్గురు మంత్రులు కలిసి కమిటీ వేసి ఆ మంత్రులు ప్రకటించారు. అసలు డెడికేటెడ్ కమిషన్కు సంబంధం లేకుండా జరిగింది అంతా. ఆయన పేరుకే ఒక డెడికేటెడ్ కమిషన్ జడ్జి, ఆయనకి ఎవరిని స్టాఫ్ను ఊడియలేదు, కమిటీలో ఎవరు లేరు. కమిషన్ అంటే మెంబర్స్ ఉండాలి, మెంబర్స్ లేరు, స్టాఫ్ లేరు. ఓ రూమ్లో ఒక్కడే కూర్చున్నటోడు పోయి కలిసినాం. ఆయనకి ఏ రకమైన అధికారాన్ని ఇవ్వలేదు ఆ ఎంక్వైరీలో. అన్ని తప్పులు తడకగా జరిగిందని చెప్పి బీసీ సంఘాలు గగ్గోలు పెట్టినాయి. 300 కాపుల సంఖ్యను బాగా తగ్గించిందని చెప్పి 300 కాపులు అన్నారు. ఇతర బీసీ వర్గాలు కూడా మా సంఖ్యను బాగా తగ్గించారని చెప్పారు. సో ఆ డెడికేటెడ్ కమిషను నిష్పక్షపాతంగా వాళ్ళు సర్వే చేయాలని చెప్పి ఆ ట్రిపుల్ టెస్ట్లో సుప్రీంకోర్టు చెప్పింది. అది అమలు చేయలేదు. రెండవది ఏంది, కమిషనే లోకల్ బాడీస్లల్లో ఏ జెడ్పీటీసీ ఎన్ని కులాల వాళ్ళు అక్కడ ఎంతమంది ఉన్నారు, ఒక్కొక్క మండలం ప్రాతిపదికగా సర్వే చేయాలి, గ్రామం ప్రాతిపదికగా సర్వే చేయాలి. ఆ సర్వే ప్రకారం వచ్చిన సంఖ్యను బట్టి రిజర్వేషన్ ఫిక్స్ చేయాలి.
ఇప్పుడు ఎస్టీలు లేని జాగాలో ఎస్టీలకు ఇచ్చిర్రట.
వచ్చింది. అంటే అవకతవకలు జరగద్దని చెప్పి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ట్రిపుల్ టెస్ట్ అని పెట్టింది. అంటే ఏ ఊళ్ళో ఏ కులము ఎక్కువ మంది ఉన్నారు. మూడోది ఏం పెట్టిందంటే వీలైనంత వరకు 50% అనే సీలింగ్ దాటకుండా చూడాలి, అది పెట్టారు. అయితే ఈ పారామీటర్లు ఏవి కూడా మన గవర్నమెంట్ పూర్తి చేయలేదు. ట్రిపుల్ టెస్ట్లో ఫెయిల్ అయింది, మూడిట్లో ఫెయిల్ అయింది. First test, second test, triple test, ఏ టెస్టు సక్సెస్ కాలే. అయినా కూడా బీసీలు పెద్దగా దాన్ని కొద్దిసేపు ఆందోళన చేసిండ్లు, 300 కాపుల సంఖ్య తక్కువ ఉందని, ఇతర కులాల సంఖ్య తక్కువ ఉంది, రెడ్లది ఎక్కువ పెట్టిండ్లని. ఇక తర్వాత ఏమైంది, ఎలక్షన్ల ప్రాసెస్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక ఏం చేసిండు, ఒక పంచాయతీరాజ్ చట్టం ఒకటి మనకు ఉంటుంది, ఆ చట్టం ప్రకారం ఎన్నికలు జరగాలి. అయితే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నేను 42% ఇస్తా అని చెప్పి ఆ పంచాయతీరాజ్ చట్టానికి సవరణ చేశాడు. 285 సెక్షన్ ఏదో ఉంది, దానికి సవరణ చేశాడు. సవరణ చేసిన తర్వాత అది అంటే సవరణ అనే ప్రతిపాదించండి ఇక్కడ అసెంబ్లీలో. అన్ని పార్టీల వాళ్ళు కూడా దాన్ని ఆమోదించిండ్రు. ఆమోదించిన తర్వాత అది గవర్నర్ పంపింది అసెంబ్లీ. గవర్నర్ ఏం చేసిండు, ఈ రిజర్వేషన్లు ఇప్పుడు ఇది ఈయన ఒప్పుకుంటే చట్టం అవుతుంది, సంతకం పెడితేనే చట్టం అవుతుంది. గవర్నర్ సంతకం పెట్టాలి. అసెంబ్లీ చట్టాలు రూపొందిస్తుంది, గవర్నర్ సంతకం పెడితేనే ఆ చట్టం అవుతుంది. కేంద్ర ప్రభుత్వంలో అయితేనేమో పార్లమెంట్ ఉభయ సభలు ఆమోదిస్తాయి, రాష్ట్రపతి సంతకం పెడితే చట్టం అవుతుంది. ఇక్కడనేమో కౌన్సిల్ అసెంబ్లీ రెండు కూడా ఒప్పుకోవాలి. అది గవర్నర్ పంపితే గవర్నర్ సంతకం పెడితే చట్టం అవుతుంది.
ఇప్పుడు గవర్నర్ సంతకం పెట్టాలన్నా, అది 9th షెడ్యూల్లో పెట్టాలన్నా ఎక్కడ జరగాల్సిన పని అన్న ఇదంతా?
అదే చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ గవర్నర్ సంతకం పెట్టలేదు.
పెట్టలే.
ఎందుకు పెట్టలేదంటే ఇది సుప్రీంకోర్టు తీర్పుకు భిన్నంగా ఉంది. కృష్ణమూర్తి చట్ట కేసులో కానీ ఇందిరా సహాని కేసులో కానీ ఈ రెండింటిని ఉల్లంఘించే విధంగా ఉంది ఇది. అందుకని రాష్ట్రపతి సలహా కోసం పంపిండు ఆయన. గవర్నర్ సుప్రీం ఎవరు? రాష్ట్రపతి.
రాష్ట్రపతి.
రాష్ట్రపతి డౌట్ వస్తే ఏం చేస్తాడు? మళ్ళీ సుప్రీంకోర్టుకే పంపుతాడు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి అభిప్రాయం కోసం పంపుతాడు. గవర్నర్ ఏం చేస్తాడు? అవసరమైతే హైకోర్టు చీఫ్ జస్టిస్ పంపుతాడు, లేదు డైరెక్ట్ ఆయన జవాబుదారీ కాబట్టి రాష్ట్రపతికి పంపుతాడు. సో అది అక్కడనే ఉంది, అది రాలే, అది పెండింగ్లో ఉంది.
పెండింగ్లో,
అది పెండింగ్లో ఉన్నప్పుడు జీవో ఇస్తే హైకోర్టు తప్పు పట్టింది. జీవో ఎట్లా ఇస్తావు నువ్వు? ఏ చట్టం ప్రకారం అయితే జీవో ఇచ్చినావో ఆ చట్టమే కాలే కదా. ఇప్పుడు అమెండ్మెంట్ ఏదైతే అసెంబ్లీలో చేశారో ఆ చట్టమే రానంత వరకు పాత చట్టమే అమల్లో ఉంటుంది. పాత చట్టం కేసీఆర్ గారు ఉన్నప్పుడు 2019లో చేశారు, 18, 19 ఆ టైంలో. అందులో ఏముంది, 50% మించకుండా లోకల్ బాడీస్ రిజర్వేషన్ ఇవ్వాలనేది అందులో ఉంది. కాబట్టి ఇప్పుడు అదే చట్టం ఫాలో కావాల్సి వస్తుంది. ఒకవేళ ఆ రాష్ట్రపతి సంతకం అంటే వెనక్కి పంపకపోతే, గవర్నర్ సంతకం పెట్టకపోతే ఈ అమెండ్మెంట్ అనేది సవరణ ఏదైతే చేశారో పంచాయతీరాజ్ చట్టానికి అది నిలబడదు. అప్పుడు ఏమవుతుంది, ఈ 50% మించిన రిజర్వేషన్ జీవో ఇచ్చినా ఎలక్షన్ కండక్ట్ చేసినా అది చెల్లదు. కాబట్టి హైకోర్టు ఏం చేసిందంటే, నీ కేఈ కృష్ణమూర్తి దానిలో ఉన్న ట్రిపుల్ టెస్టు నువ్వు చేసింది చక్కగా లేదు అంటే వాళ్ళ లోపల అనుకున్నారు స్టే ఇవ్వడానికి. రెండోది, ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా ఇక్కడ ఏం జరిగింది అనేది. చాలామంది పేర్లు గల్లంతైనా, చాలామంది సంతకాలు పెట్టలేదు, ఆ ఫామ్సే ఫిలప్ చేయలేదు, చాలామంది ఇళ్ళల్లో తాళాలు ఉన్నాయి, దాదాపు 20-30% మిస్సింగ్ ఉన్నదని వచ్చింది అప్పుడు.
సర్వేలో పాల్గొనలే.
మరి ఇవన్నీ ఇట్లున్నది కాబట్టి ఏం చేసిందంటే వాళ్ళు దీన్ని స్టే ఇచ్చారు. దేనికి స్టే ఇచ్చారు? ఎలక్షన్ స్టే ఇయ్యలే వాళ్ళు, జియోకి స్టే ఇచ్చారు.
జనరల్గా కోర్టులు నోటిఫికేషన్ ఇష్యూ అయినాక ఎన్నికల ప్రాసెస్కు స్టే ఇవ్వవు. కానీ ఇక్కడ జీవోను స్టే చేశారంటే ఆటోమేటిక్గా ఎన్నికలు కూడా స్టే చేసినట్టే. ఎందుకంటే ఎలక్షన్ కమిషను నామినేషన్ల స్వీకరణ కూడా మొదలుపెట్టింది. మొదటి రోజు 9వ తారీఖు తీసుకున్నారు కూడా. నామినేషన్లు దాఖలైన తర్వాత ఇది స్టే వచ్చింది కాబట్టి రిజర్వేషన్లను మళ్ళీ క్లియర్గా ఇవ్వకుండా 42% పక్కకు పెట్టి 50% ఓవరాల్గా మించకుండా మళ్ళీ ప్రభుత్వం ఇచ్చేదాకా ఎలక్షన్ కమిషన్ ముందుకు పోదు, ఎన్నికలు నడపదు. ఎందుకంటే ఏ సీట్ ఎవరిదో తెలియదు కదా, వాళ్ళు ఇస్తేనే కదా ఎన్నికల కమిషన్ తెలిసేది.
అవును.
స్క్రూటినీలో ఇప్పుడు అది బీసీ రిజర్వ్డ్ స్థానం అని చెప్పి ఎన్నికల కమిషన్కు జీవోలో చెప్పారు, దాని ప్రకారం తీసుకున్నది. ఒకవేళ అక్కడ ఒక్క బీసీ కూడా నామినేషన్ వేయకుండా అందరు రెడ్లు వేశారనుకో చెల్లదు కదా. ఆ స్థానానికి బీసీ రిజర్వేషన్ ఉన్నది కాబట్టి బీసీలే వేయాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ పెట్టాలి. అట్లా ఎలక్షన్ అనేది ఆగిపోయింది.
ఇప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం వల్ల వేరే సామాజిక వర్గాలు, అంటే ఇప్పుడు పిటిషన్లు దాఖలు చేసింది ఎక్కువ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అని చెప్పేసి, రెడ్డి జాగృతి, రెడ్డి సామాజిక బుట్టంగారి మాధవరెడ్డి అని చెప్పేసి ఇప్పుడు పేరు ప్రస్తావనలోకి వచ్చింది కదన్న.
రెడ్డి జాగృతి,
అంటే వాళ్ళకు జరిగే అన్యాయం ఏంది బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తే?
అంటే జనరల్ సీట్లల్లో జనరల్ సీట్లు తగ్గుతానే కదా, బీసీల సీట్లు పెరుగుతున్నాయంటే జనరల్ సీట్లు తగ్గుతున్నాయి. జనరల్ సీట్లలో వాళ్ళు ఎక్కువ మంది పోటీ చేస్తారు కదా, కాబట్టి వాళ్ళకు వాళ్ళ ప్రతినిధులు తగ్గుతారు. అందుకని వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళ వాళ్ళు ఉండాలని చెప్పేసి వాళ్ళ సంఖ్య కంటే వాళ్ళు ఎక్కువ 5-6 రెట్లు ఎక్కువ ఉంటారు ఇప్పుడు.
అంటే ఈయన వెనుక revanth reddy ఉండొచ్చా అన్న? అంటే వేయండి అని చెప్పేసి
అంటే మా అంచనా ప్రకారం ఖచ్చితంగా ఉంటాడు revanth reddy.
దాదాపు బీసీ సంఘాల నాయకులతో కూర్చున్నప్పుడు revanth reddy గారు ఈ ప్రస్తావన 42% బీసీలకు రిజర్వేషన్ అని చెప్పేసి జీవో తీసుకొస్తామని చెప్పినప్పుడు బీసీ సంఘాల నాయకులు కొంతమందితో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎవరు కోర్టుకు వెళ్లకుండా చూసుకోండి, ఎవరు కోర్టు మెట్లు ఎక్కకుండా చూసుకోండి అని అన్నారు.
చూసుకోలేదు.
కానీ revanth reddy గారి అనుచరుడే కోర్టుకు పోయిందంటే దీని వెనుక ఆయననే ఉన్నారని అనుకోవచ్చా?
మరి ఇప్పుడు ఎవరికి అవసరం అమ్మా ఎలక్షన్ వాయిదా వేయాల్సిన అవసరం ఆ రెడ్డికి ఏముంటుంది? పోనీ బీసీలకు రిజర్వేషన్ పెంచితే ఆ రెడ్డికి వచ్చిన నష్టమేంది? ఇదంతా ప్రభుత్వం కావాలని చెప్పి పరోక్షంగా వాళ్ళని ఎంకరేజ్ చేసి.
అసలు బీసీలకు 42% రిజర్వేషన్ అమలు అవుతుందా అన్న?
ఎట్లయితుందమ్మా? ఇప్పుడు అమలు కావాలంటే దానికి ఒక పద్ధతి ఉంది. ఈ ట్రిపుల్ టెస్ట్లో పేర్కొన్నట్టు డెడికేటెడ్ కమిషన్ అనేది వివాదాస్పదంగా ఉండకూడదు. వాళ్ళకు ఆ బాధ్యత ఇవ్వాలి, వాళ్ళే చేయాలి, వాళ్ళే అనౌన్స్ చేయాలి. సెకండ్ ఏంటంటే ఏ లోకల్ బాడీలో అది గ్రామం అయితేనో సర్పంచ్, 2 గ్రామాలు అయితే ఎంపీటీసీ, దాదాపు పెద్ద గ్రామం అయితే ఒకటే ఎంపీటీసీ ఉంటాడు, అట్లే జెడ్పీటీసీ. అంటే ఇవన్నీ కరెక్ట్గా లెక్కలు తేలాలి.
తేలి అతనే చెప్పాలి ఆ కమిషన్, ఇగో ఫలానా మండలంలో బీసీలు ఎక్కువ ఉన్నారు, ఫలానా మండలంలో ఎస్సీలు ఎక్కువ ఉన్నారు. ఇట్లా చెప్తే ఏంటంటే అది రిజర్వేషన్ కేటగిరీలోకి వస్తుంది. వచ్చినప్పుడు ఒకవేళ 50% దాటిందనుకో, అప్పుడు మనము సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి డెడికేటెడ్ కమిషన్ ట్రిపుల్ టెస్ట్ చేసిన తర్వాత మాకు 50% దాటుతానే కాబట్టి ఆ ట్రిపుల్ టెస్ట్లో ఉన్న మూడవ పాయింట్ ఉంది కదా, 50% లోపలనే ఉండాలనేది, మనం మినహాయింపు తీసుకోవాలి సుప్రీంకోర్టులో. లేదు అని అంటే రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పెట్టి మినహాయింపు తీసుకోవాలి, ఆ కరెక్ట్ లెక్కలను అప్పచెప్పి. ఈ రెండు చేయకుండా జంతర్ మంతర్ దగ్గర లొల్లి చేస్తే ఏమొస్తుంది?
అవు.
టీవీలలో కనబడుతుంది revanth reddy బీసీల కోసం ఢిల్లీ దాకా పోయి కొట్లాడుతాండు అంటే, revanth reddy ఎప్పుడైతే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూర్చున్నాడో అప్పుడే మనకు అర్థం కావాలి.
<laughs> కొట్లాట చేస్తుండు.
అంటే మాలాంటి వాళ్ళకి అర్థమైంది కాబట్టి అంతకంటే ముందు నుంచే టీవీలలో చెప్తున్నాం ఇది అమలు కాదు, ఆయనకు చిత్తశుద్ధి లేదు, కేవలం ఎన్నికలు కండక్ట్ చేయడం ఇష్టం లేకనే ఈ తొండి తీసుకొస్తున్నాడు ముందటికి అని.
అవు.
చేసే పద్ధతిలో చేస్తే మేము అట్లా అనకపోదు. ఆయన ఎన్నడూ కూడా ఇక్కడ 8 మంది బీజేపీ ఎంపీలు గెలిచారు, బీఆర్ఎస్ రాజ్యసభలో ఉన్నది, ఇక్కడ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ. వీళ్ళందరినీ పిలిచి కూర్చొని మాట్లాడి ఎట్లా సాధించుకుందామని అడిగిండా ఎన్నడన్నా ఒక్కనాడన్నా?
అడగలే.
పోనీ ఢిల్లీ పోయి మోడీ గారిని కలిసిండా? పోనీ రాహుల్ గాంధీని కలిసి గొప్పగా చెప్పుకున్నాడు నేను ఇది చేసిన అని. మరి మల్లికార్జున ఖర్గేను ఎంపీలందరినీ ఎంబడి పెట్టుకొని ప్రతిపక్ష పార్టీ సమర్థిస్తున్నది, మీరు బీసీలకు అనుకూలం అంటాళ్ళు, తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రినే చేస్తానంటాళ్ళు, మీరు కనీసము ఈ బీసీ రిజర్వేషన్లల్లో 50% దాటేటట్టుగా 67% వరకు ఉండేటట్టుగా మీరు పార్లమెంట్లో బిల్లు తీసుకురండి అని చెప్పి అడిగినలే ఎప్పుడన్నా? రాహుల్ గాంధీని కూడా అడగలే, మోడీని అడగడం పక్కకు పెట్టు. ఇప్పుడు దేశంలో ప్రధాన ప్రతిపక్షం కదా, రాహుల్ గాంధీని అడగలే. రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం కదా, బీఆర్ఎస్ని అడగలేదు.
బీఆర్ఎస్లను అడగలే.
వాళ్ళ సపోర్ట్ ఇండైరెక్ట్గా తీసుకునే కదా బీజేపీ 8 ఎంపీ సీట్లు వచ్చినాయి, వాళ్ళను కూడా అడగలేదు. అంటే ఇది ఏం తొండి పంచాయతీ? ఇది కేవలం ఏంటంటే బీసీలను నమ్మించడానికి, ఎన్నికలను వాయిదా వేయించడానికి పనికొస్తుంది.
ఒకవైపు 42% రిజర్వేషన్ ఇస్తాము స్థానిక సంస్థల ఎన్నికలల్లో అని చెప్పేసి మాటిచ్చి కూస్తున్నారు. ఇట్లనేమో వాయిదాలు వేసుకుంటూ పోతా ఉన్నారు, కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు అన్నట్లుగా. మరి స్థానిక సంస్థల ఎన్నికలు జరగకపోతే పాలన ఎట్లా, పరిస్థితి ఎట్లా అన్న?
ఫస్ట్ ఏంటంటే మనకు 15th finance commission అని ఫైనాన్స్ కమిషన్స్ ఉంటాయి కదా, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి. ఇప్పుడు 42% మనకు మనం కట్టే పన్నులలో మనకు వాటా రావాలి. మనం ఒక 100 కోట్లు కడితే 42 కోట్లు రావాలి. అన్నీ రకరకాల స్కీమ్లల్లో వస్తాయి అవి. పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా 7% డబ్బు నేరుగా గ్రామాలకు పోతుంది, జనాభాను బట్టి, జనసంఖ్యను బట్టి. అవి ఆగిపోతాయి. స్పెషల్ ఆఫీసర్స్ ఉంటే అవి రావు. కాబట్టి అదొక నష్టం మనకు. గ్రామాలు ఇదివరకు చాలా బాగుండే.
అవు.
ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక సంవత్సరము 20 అవార్డులు ఇస్తే కేంద్ర ప్రభుత్వం గ్రామాలకు 19 తెలంగాణకు వచ్చినాయి.
అవు.
ఇప్పుడు అటువంటిది ఏ గ్రామం చూసినా కూడా వాళ్ళ కాడగా మారిపోయింది, బాగాలేదు కూడా. మరి అది ఆ డబ్బు రావాలంటే తొందరగా ఎలక్షన్ పెట్టాలి. ఈ బీసీ రిజర్వేషన్తో పాటు ఎలక్షన్ పెట్టాలంటే గవర్నమెంట్ ఒక సరైన పద్ధతిలో ముందుకు పోవాలి. ప్రతిపక్షాన్ని, కేంద్రంలో ఉన్న ప్రతిపక్షం, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అట్లనే పక్కన ఉన్న చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళను వాళ్ళ సహాయం తీసుకోవాలి. ఎందుకంటే ఇలా కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఇక్కడ వాళ్ళను చక్రం తిప్పుతున్నది చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఈయన మీద ఆధారపడి ఆ ప్రభుత్వం ఉన్నది. తర్వాత అటు నాగపూర్ పోవాలి, ఆర్ఎస్ఎస్ వాళ్ళని కలవాలి. ఎందుకంటే నరేంద్ర మోడీకి స్విచ్ అక్కడ ఉంది. ఆర్ఎస్ఎస్ చెప్తే వాళ్ళు చేస్తారు. ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణ ఆధిపత్య సంఘం, వాళ్ళు దానికి ఒప్పుకుంటారో లేదో తెలియదు. బట్ మనం ప్రయత్నం అయితే చేయాలి కదా. ఇప్పుడు ఆయనకున్న పరిచయాలను తీసుకొని నేను ఎందుకంటే నేను ఏబీవీపీ అంటాడు, నేను కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నోన్నే అంటాడు.
ప్రయత్నం చేయాల్సింది అక్కడ, కానీ పుండో దగ్గర ఉంటే మందో దగ్గర పెడుతున్నట్టు
మందే పెడతలేడు, నటిస్తున్నాడు. మందు పెడితే బాగానే ఉండేది.
ఇంకా బీసీల సంఘాల నాయకులు అంటారు మాన్యపుండును గెలుకుతాండని చెప్పేసి, నిజమేనా అన్న?
అంటే మాన్యపుండు ఆయన మానలేదు, పుండు గెలుకుడు ఎక్కడిది?
అంటే నోటికాడి బుక్ ఎత్తేసిర్రు, ఉన్నాయి కూడా పోయేటట్టు చేస్తుర్రు అని.
అంటే ఉన్నాయి వస్తాయి. అప్పుడు ఇదివరకు కేసీఆర్ గారి పాలనలో ఏంటంటే ఈ కృష్ణమూర్తి జడ్జిమెంట్ని దృష్టిలో పెట్టుకొని 50% దాటద్దని చెప్పింది కాబట్టి ఆ పంచాయతీరాజ్ చట్టంలో 23%కి లోకల్ బాడీస్లో బీసీ రిజర్వేషన్ ఖరారు చేశారు. అయితే ఇప్పుడు వీళ్ళు 42 అన్నారు కదా, 42 అమలు చేసే పద్ధతి ఒకటి ఉంది కదమ్మా, ఆ పద్ధతి అమలు చేయాలి. డెడికేటెడ్ కమిషన్ సరిగ్గా పనిచేయలేదు కాబట్టి సుప్రీంకోర్టు దాన్ని ఒప్పుకోదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒప్పుకోదు. అందరికీ తెలుసు అది ఎట్లా పనిచేసింది అనేది. దాన్ని కరెక్ట్గా మళ్ళీ వేయాలి. రెండోది ఏంటంటే ఒకవేళ దాన్ని ఇదివరకు ఇచ్చిన రిపోర్టును 42% అయినా నమ్మేయాలంటే ఆ రిపోర్ట్ అంతా కూడా చెప్పగలగాలి సుప్రీంకోర్టులో, హైకోర్టులో. అక్కడ కూడా ఫెయిల్ అయ్యింది అడ్వకేట్ జనరల్, వీళ్ళు ఎవరు కూడా సరిగా రిప్రజెంట్ చేయలేదు. వాళ్ళకంతా నాలెడ్జ్ ఉండి కూడా ఏంటంటే తప్పుడు పద్ధతిలో పోతున్నారు కాబట్టి నోట్లకి వెళ్ళి మాటలు వస్తలేవు సరిగా. ఇప్పుడు దానికి ఒక పద్ధతి ఉన్నది. ఆ పద్ధతి ప్రకారంగా మోడీ గారిని కలిసి రాష్ట్రపతి దగ్గర నుంచి పార్లమెంటుకు పంపించి ఆ బిల్లును ఆమోదం చేయించి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్నన్నా పెట్టాలి. లేదా కృష్ణమూర్తి జడ్జిమెంట్లో ఉన్న పద్ధతిలో డెడికేటెడ్ కమిషను, ట్రిపుల్ టెస్ట్ మా చక్కగా జరిగింది కాబట్టి మా తెలంగాణలో బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు ఆ మినహాయింపును ఇవ్వాలి మాకు, ఈ 50% అనేది లోకల్ బాడీస్లో అని చెప్పుకోవాలి. అది లేదు, ఇది లేదు, ఏది లేదు. ఊరికే ఎన్నికలను వాయిదా వేయించడానికి, బీసీలకేమో నేనే పెద్ద దిక్కు అని చెప్పుకోవడానికి, కాంగ్రెస్ కట్టుబడి ఉందని చెప్పడానికి ఈ మీడియా ముందు మాట్లాడడం, మంత్రులతో మాట్లాడించడం. ఇప్పుడు రెడ్డిలందరినీ ఒక్కటి చేసి అధికారంలోకి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డికి ఒకరిద్దరిని కోర్టుకు పోకుండా ఆపడం సాధ్యం కాదమ్మా. బట్ ఆయన మీరే అన్నారు, ఆయన మనిషినే పంపించి కోర్టులో కేసు వేయించాడని. ఇక మరి ప్రజలకు అర్థం కావాలి, బీసీలకు అర్థం కావాలి. ఇదేంటంటే ఇక మరి సొల్యూషన్ ఏంది? బీసీలలో ఎప్పుడు రిజర్వేషన్స్ అమలవుతాయి అంటే ప్రభుత్వం వెనుకకు పోని విధంగా బీసీలు తమ ఉద్యమాల ద్వారా ఒత్తిడి పెంచాలి. ఇప్పుడు ఉద్యమాలు ఎక్కడనే అమ్మా? ఏమన్నంటే Somajiguda press club press meet పెట్టుడు, లేదంటే ఇందిరా పార్కు, ఈ రెండు తప్ప ఎక్కడ ఉద్యమాలు లేవు.
అంటుర్రు కదన్న, బంద్కు పిలుపునిస్తాం, స్తంభింపజేస్తాం జనజీవనాన్ని.
సంఘాలు ఇవాళ ఇస్తామన్నారు కదా, ఇవాళ మరి బంద్ అమలవుతున్నదా?
లేదు.
ఇప్పుడు ఎక్కడనో నాలుగు గోడల మధ్యలో కూర్చొని సోషల్ మీడియాలో బాగా పాపులారిటీ ఉన్న వ్యక్తులు సరే పార్టీ పెట్టుకున్నా లేకుంటే సంఘాలు పెట్టుకున్నా మంచిదే అది. కానీ వాళ్ళు పిలిపిస్తే బేగం బజార్లో ఉన్న మార్వాడీలు బంద్ చేస్తారా? కొన్ని టీజీఆర్టీసీ బస్సులు బంద్ చేస్తుందా? ఇప్పుడు ఉద్యమాలు ఎక్కడున్నాయి బీసీలలో?
సంఘాలు ఉంటూ ఉండాలి కానీ
సంఘాలున్నాయి, ఉద్యమాలు లేవు. ఉద్యమాలు రావాలంటే ప్రజలు ఎందుకు వస్తారు? చైతన్యాన్ని పెంచాలి. రాజకీయ సోయి పెంచేది ఏమున్నదా? ఇవాళ ఏముందంటే టీవీలకు కనబడి లీడర్లు అవుతుండ్రు, సోషల్ మీడియాలో మాట్లాడి ఆ సంఘాలకు పెద్ద మనుషులు అవుతున్నారు. ఎట్లా ఇట్లుంటే బీసీ ఉద్యమం ముందుకు పోతుందా?
ఒక్కొక్కరిది ఒక తరీకు ఉన్నది కదన్న, ఏం చెప్తారు? అంటే ఒక్కరు ఒక్కటి మాట్లాడితే ఇంకొకరు ఇంకొకటి మాట్లాడుతూ ఉన్నారు ఈ బీసీలకు సంబంధించి.
అదే ఇప్పుడు ఎవరైనా ఇవాళ సంఘం పెట్టుకున్నారంటే 6 నెలల వరకు 2 సంఘాలు అవుతున్నాయి, సంవత్సరం తిరిగేసరికి 4 అవుతున్నాయి, ఇంకో సంవత్సరం పోయేసరికి 16 అవుతున్నాయి. చిన్న చిన్న సమస్యల మీద ఈగోలతోని ఒకరంటే ఒకరికి గిట్టదు. తర్వాత ఈ అన్నిట్లో కూడా మళ్ళా ఎవడో ఒకడు కొంచెం తెలివిగా ముందు పడుతున్నాడంటే వాని కాంగ్రెస్ అన్న లాగుతుంది, బీజేపీ అన్న లాగుతుంది, ఇంకో పార్టీ అయినా లాగుతుంది. ఇప్పుడు అన్ని పార్టీలకు మళ్ళీ కుల సంఘాలు ఉన్నాయి. ఒక మున్నూరు కాపు సంఘంలో మేము జాగ్రత్త పడ్డాం, అన్ని పార్టీల ఇలా పనిచేయండి అని చెప్పినాం. పార్టీ నాయకత్వానికి కులం ఉండొద్దని, మన పార్టీ కుల నాయకత్వానికి పార్టీ ఉండొద్దని చెప్పినాం. ఎవరైనా పోటీ చేస్తామంటే రాజీనామా చేసి రండి అని చెప్పినాం. అంటే అన్ని కులాలు అట్లా రావాలి కదమ్మా. ఉంటాయి, ఒక్క కులం పేరుతోని 10 సంఘాలు ఉంటాయి. అయితే వెనకట తెనాలి రామకృష్ణుడు, ఆయనను తెలంగాణ భాషలో చెన్నాలి రామలింగడు అంటారు.
చిన్నాల రామలింగడు.
ఆయన తెనాలి రామకృష్ణ శ్రీకృష్ణ దేవరాయల కొలువులో ఉండేవాడు. ఆయన ఏమన్నాడంటే, ఒక సంఘాన్ని పెద్దగా చేయాలంటే ఇదివరకు ఉన్న పెద్ద సంఘం ఉంటుంది కదా, దాన్ని ముట్టుకోకుండా చేయాలంటాడు ఆయన. అంటే ఒక గీతను ముట్టుకోకుండా పెద్దగా చేయాలంటే పక్కన పెద్ద గీత గీయాలి, అప్పుడు ఆటోమేటిక్గా చిన్న గీత అయిపోదా? ఈ కుల సంఘాలు కూడా అట్లనే చేయాలి. అయితే ఇప్పుడు కుల సంఘాలకు ఇప్పుడు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ 65% యువత ఉన్నారు. కానీ కుల సంఘాల నాయకత్వం మాత్రం అంత ముసలోళ్ళు. వాళ్ళు వెనకటి పద్ధతులనే దొరల చెప్పు చేతల్లో ఉండేటోళ్ళు. ఊరికి దొరొచ్చి ఈయన డబ్బులు ఆ కుల సంఘం పెద్దగిస్తే ఆయన పోయి ఓట్లు వేయించేటోడు. ఇంకా అవుట్డేటెడ్ పద్ధతులనే నడుస్తూ ఉంది ఆ కుల సంఘాలు. అంటే ఇవన్నీ కూడా పాము కూసమిడిచినట్టుగా ఆ నాయకత్వాన్ని వదిలించుకోవాలి. యువకులు కుల సంఘాల కులం అయితే నిజం, కులం ఉంది, వృత్తి పోయినా కులం అవుతున్నది కదా. మరి రాజకీయం కులం మీదనే ఆధారపడి నడుస్తుంది కదా. మరి నువ్వు ఎందుకు కుల సంఘాల నాయకులు ఈ ఆలోచన చేయట్లేదు? వాళ్ళ కులానికి ఏమన్యాయం జరుగుతుందో ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళ కులానికి ఏమైతే బాగుపడతారో ఎందుకు చెప్పట్లేదు? ఈ సోయి లేకుండా ఎంతసేపు బిచ్చం అడుక్కుంటూ వస్తాయి రిజర్వేషన్లు?
రా.
బీసీలు యాచించి కాదు, శాసించి పాలనా అధికారాన్ని తెచ్చుకోవాలి, శాసించి తమ హక్కులను పొందాలి. శాసించే స్థాయికి వాళ్ళ క్యాడర్ని నడిపించాలంటే ఆ సోయి వీళ్ళకు ఉండాలి, ఆ సోయిని వాళ్ళు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ మధ్య కొంత బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అని చిరంజీవి గారు చాలా కష్టపడుతున్నారు. అట్లే మల్లన్న పార్టీ పెట్టిండు, వెనక మురళీమోహన్ లాంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది, మా లెక్చరర్ ఉండే మురళీమోహన్ సారు, ఇటువంటి వాళ్ళని పెట్టుకొని ఆయన కొంత ప్రచారం చేస్తున్నాడు. ఇది శాఖోపశాఖలుగా విస్తరించాలి. ఢిల్లీ చాలా దూరం ఉన్నది, ఇప్పుడు అప్పుడే చేరేటట్టు లేదు. కాబట్టి బీసీల రిజర్వేషన్ ఈ ఈ ఈ సంవత్సరమో వచ్చే సంవత్సరమో వచ్చే పరిస్థితి కనబడదు. దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. వాళ్ళని కదిలించాలంటే కింద ఉద్యమం ఉంటేనే కదులుతుంది, లేకపోతే ఇట్లే మోసం చేస్తారు, నమ్మిస్తారు. revanth reddy డైలాగ్ ఉంది కదా, స్టాండర్డ్ డైలాగ్, ప్రజలు మోసగించనే పడతారు, రాజకీయ నాయకులు మోసం చేస్తూనే ఉంటారు.
ఓకే అన్న, thank you.